ఫ్రెండ్స్, మనం బ్లౌజ్కి ఈ దారాలు ఉక్సులు దారాలు వేసుకునేటప్పుడు ఎంచు ముంచు రాకుండా ఉండాలంటే ఈ లాస్ట్ చివరిది ఈ చివరిది వేసుకున్న తర్వాత రెండింటిని మనం దగ్గరికి మడిచినామంటే ఈ సెంటర్ పాయింట్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇవి 4 దారాలు వేసేసుకొని నీట్గా అల్లేసుకోవచ్చు. మీకు అల్లేది కూడా ఎక్కువ ఇబ్బంది లేకుండా చూపిస్తాను. తర్వాత కింద ముడి వేసుకోవాలా. మనం ముడి వేసుకుంటే దారం అనేది లాక్కోకుండా ఉంటుంది నీట్గా. ఇప్పుడు ఇట్లుంది కదా, మనం తిప్పి వేసుకునే బదులు ఈ సూదిని మొన నీటిలో పెట్టేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, దారం అనేది చాలా నీట్గా ఒకే సైడు నీట్గా వస్తాయి మొత్తం అన్నీ.